అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అభిమానమే బంధన. ఈ సందర్భంగా మనం మహాభారతంలోని ఓ కథని విందామా? ఈరోజు మనం ఎన్నో పూజలు, భజనలు, సాధనలు చేస్తుంటాము. అయినా సాధనలో ముందుకు వెళ్ళలేకపోతాము. దీనికి కారణం ఏమిటి? ఒకానొక సమయంలో రాధ తన చెలికెత్తెలను తీసుకొని మధుర నుండి బృందావనానికి బయలుదేరి పడవలో వెళ్ళాలని సంకల్పంతో తెల్లవారక మునిపే లేచారు. గుంపంతా పడవలో కూర్చున్నారు. వంతుల ప్రకారం ఒకరి తర్వాత మరొకరు తెడ్లు వేసుకుంటూ నడుపుతున్నారు. చాలాసేపు చేశారు ఈ డ్రైవింగ్. చేతులంతా నొప్పి వచ్చాయి. తెల్లవారింది. కానీ పడవ మధుర రేవులోనే ఉంది. తెల్లవారింది కాబట్టి మధుర వాళ్ళంతా వచ్చి నీళ్లు ముంచుకొని పోతున్నారు. అది చూసి ఆశ్చర్యంగా, ఏమిట్రా దీనికి కారణం అని చూసుకుంటే ఆ పడవ ఒక కర్రకు కట్టివేయబడి ఉంది. ఆ కర్రకు కట్టిన త్రాడును వీళ్ళు విప్పలేదు పాపం. అది విప్పకుండా ఎంతసేపు తెడ్లు వేసినా పడవ ముందుకు కదులుతుందా? ఉన్న చోటే ఉంటుంది. అదేవిధంగా మనం ఎన్ని సాధనలు చేసినా, ఎన్ని జపతపాదులు చేసినా అభిమానంతో కట్టిన మనస్సును విప్పకపోతే చేరవలసిన స్థానాన్ని చేరలేము. ముందు అహంకార మమకారములనే త్రాడును విప్పాలి, త్యాగం చేయాలి. అన్ని విధాలా బంధ విముక్తి కావించుకున్నప్పుడే పూర్ణ మనస్సు ఆవిర్భవిస్తుంది. పూర్ణ మనస్సునందు ఎలాంటి దోషములు కనిపించవు. ఈనాడు మనం దుఃఖానికి గురి అవుతున్నామంటే ఎవరో దీనికి కారకులు కాదు, మన భావములే కారణం. మన దోషములే మనకు కష్టాలను అందిస్తాయి. ఈ సత్యాన్ని గుర్తించాలి. సత్యము, ప్రేమ, సహనము ఇత్యాది సద్భావములను హృదయంలో నింపుకున్నప్పుడు జీవితమే సుందరమైన నందనవనంగా రూపొందుతుంది. కానీ దుర్భావములతో నింపుకున్నప్పుడు జీవితము మలమూత్ర దుర్గంధములతో కూడిన వైతరణీ నదిగా ప్రవహిస్తుంది. కనుక ఎవరికి వారు గుర్తించుకోవచ్చు, నేను సుందరమైన నందనవనమునా లేక వైతరణీ నదినా అని. దీనిని పరులెవ్వరికీ గుర్తించటానికి వీలు కాదు. ఎవరిది వారికి మాత్రమే తెలుసు. ఎవరికి వారే సాక్షి, ఇంకొకరి సాక్ష్యం అక్కరలేదు. దీనినే ఆత్మసాక్షి అన్నారు. నీవు తప్పు చేసి ఒప్పు చేసినట్లుగా అభినయం చేయవచ్చు. మన అభినయం లోకానికి మంచిగా కనిపించవచ్చు. కానీ లోపల దోషం మనలను ఎల్లప్పుడూ హింసిస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ధన్యవాదాలు.